So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్లో తీసుకున్నారనమాట. సో ఫ్యాబ్రిక్ ఆల్రెడీ చెప్పానండి. So raw silk, sorry, raw mango fabric వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. So complete look of the saree అనేది ఒకసారి చూసేద్దాం ఎట్లా ఉంటుంది అనేది. సో చూడండి, this the complete look of the saree. అసలు చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయండి శారీస్ అయితే. లైట్ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ తీసుకున్నారు. సో మనకి శారీ మొత్తం కూడా ఇట్లా జరీ బుటీస్తో హైలైట్ చేశారు. బాడీ అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ జరీ అవ్వటం వల్ల మనకి శారీ కలర్ కూడా చాలా చక్కగా ఎలివేట్ అవుతుంది. అండ్ బార్డర్స్కి వచ్చేసరికి మనకి ఇప్పటిదాకా కాంజీవరం బార్డర్ స్టైల్స్ చూసాం కదా, కానీ ఈ శారీస్ అన్నిటికీ కూడా మనకి ఇట్లాగా బంచెస్లో ఇచ్చేసారండి. చూడండి, చాలా బాగుంది. బంచెస్ స్టైల్లో బర్డ్స్ ప్యాటర్న్ తీసుకున్నారు, కింగ్ ఫిషర్ బర్డ్ ఇచ్చేసారనమాట. సో షోల్డర్ సైడ్ అనేది మనకి స్మాల్ ప్యాటర్న్లో తీసుకున్నారు బార్డర్ అనేది. సేమ్ అదే స్టైల్లో కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ లాగా హైలైట్ చేశారు. చూసారు కదా, బ్యూటిఫుల్ బిగ్ బంచ్తో మనకి బార్డర్ అంతా కూడా హైలైట్ చేశారు. ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ అనేది. అండ్ పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు అండి. మనకి పళ్ళు కూడా కంప్లీట్ లైట్ గోల్డెన్ కలర్ జరీతో ఓవరాల్ శారీ అనేది వీవింగ్తో తీసుకున్నారు. అండ్ బ్లౌజ్, సో మనకి బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బేస్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ మీద ఆ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారనమాట. Because sari అంతా మనకి ప్లెయిన్ ఉంది కదా, so you can go with this blouse అనమాట. చాలా బాగుంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీ టు క్యారీ ఉంటాయి. Thank you. So ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్కి బేబీ పింక్కి మిడిల్లో తీసుకున్నారు. కైండ్ ఆఫ్ బేబీ పింక్ అనొచ్చు అనమాట. Baby pink with sky blue colour కాంబినేషన్లో ఇచ్చారనమాట. మనకి border dark tone of blue కలర్లో తీసుకున్నారు. సో చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. లాస్ట్ టైం పెట్టిన మైసూర్ సిల్క్ శారీస్లో కూడా చాలా హిట్ అయిందనమాట కలెక్షన్. చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పున్నాము. సో మళ్ళీ ఏంటంటే అదే స్టాక్ ఎందుకు అనేసి కొత్త ఐటమ్ తెప్పించాము. సో చూడండి, మనకి కంప్లీట్గా కూడా ఎలిఫెంట్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారు. సెమీ మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. With two sides equal size borders ఉంటాయన్నమాట. బార్డర్స్ వచ్చేసి చక్కగా హెవీ బార్డర్స్ విత్ వీవింగ్ ఉంటుందండి. కంప్లీట్ వీవింగ్ ఉంటుంది బార్డర్ అయితే. సో this the pallu part. పళ్ళు కూడా చూడండి, చక్కగా గోల్డెన్ జరీ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి plain blouse with two sides borders వస్తాయండి హ్యాండ్స్కి. So this the complete look of the saree and grab so. So beautiful shade అండి, ఇది కూడా మనకి చాలా బాగుందన్నమాట. So white colour, white with మంచి బ్లూ కలర్, పీకాక్ బ్లూ కలర్తో ఇచ్చేసారు కాంబినేషన్ అయితే మనకి. So let's see the complete look of the saree. చూడండి, this the overall look of the saree అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనకి షేడ్ కూడా చూడండి ఎంత బాగుందో. Beautiful white colour with all over ప్రింట్తో తీసుకున్నారనమాట మనకి. సో టూ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్తో తీసుకున్నారు. సో ఇట్లా ఉంటుంది.
And pallu part వచ్చేసి ఇట్లాగా జెరీ లైన్స్తో తీసుకున్నారు మనకి పళ్ళు ఆఫ్ the sari అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉంటాయి. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have a look. So this the complete look of the saree. So ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాన్సెప్ట్ లాగా ఇచ్చారనమాట. So let's see the complete look of the saree. Sarees అయితే టూ గుడ్ ఉన్నాయి, లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. వెయిట్ కూడా టూ మచ్ వెయిట్ అయితే లేదు, we can carry the weight అనమాట. సో మొత్తం ప్రింట్ వస్తుంది శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి heavy weaving with golden colour zari తీసుకొని మనకి వీవింగ్తో తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా చక్కగా హెవీ వీవింగ్తో బార్డర్స్ తీసుకున్నారనమాట. So this is the pallu part. పళ్ళు కూడా మనకి గోల్డెన్ కలర్ జెరీ లైన్స్ అయితే తీసుకున్నారు. And this the beautiful blouse with borders వస్తాయి హ్యాండ్స్కి. సో కలర్ కాంబినేషన్స్ కూడా వెరీ యూనిక్ కలర్స్ అయితే పేరప్ చేశారండి. So don't miss this beautiful collection and stay tuned. So మనము beautiful shade in Mysore silk అనమాట. సో ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ యూనిక్ స్టైల్లో ఇచ్చేసారు డిజైన్ అయితే. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. This the complete look of the saree అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో తీసుకున్నారు. టూ షేడ్స్ కూడా పేస్టల్ షేడ్స్ ఇచ్చేసారు. బాడీ మొత్తం ప్రింట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. బార్డర్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ తీసుకున్నారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లా చూడండి, హెవీ పళ్ళు అండి, అసలు చక్కగా చాలా హెవీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్. అండ్ మీరు చూసినట్లయితే టూ సైడ్స్ కూడా మనకి శారీలో ఏదైతే బార్డర్స్ ఉన్నాయో టూ సైడ్స్ వచ్చేసి బిగ్ బార్డర్స్ పేరప్ చేస్తారనమాట. యూజువల్లీ మనకి ఇట్లాగా బిగ్ బార్డర్స్ ఎట్లా వస్తాయంటే ప్రీమియం శారీస్, ప్యూర్ శారీస్లో వస్తాయి కదా, సేమ్ క్వాలిటీలో లానే మనకి బ్లౌజెస్ కూడా పేరప్ చేశారనమాట. So this the complete look of the saree and grabs.
Presenting party wear tussar crush designer sarees. Saree fabric వచ్చేసరికి మనకి టస్సర్ క్రష్ అండి. లిటిల్ బిట్ షైన్ ఉంటుంది, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ ఈ శారీకి హైలైట్ ఏంటంటే మనకి ఈ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా scallop embroidery cut work borders అండి. That too cream colour అవ్వడం వల్ల మనం నైట్ టైం ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఇంకా టెంపుల్స్కి కూడా మనం చాలా బాగా చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ ఇన్ బడ్జెట్. అండ్ ఈ శారీకి వన్ మోర్ యాడెడ్ బ్యూటీ ఏంటంటే కాంట్రాస్ట్ రెడ్ కలర్ అండి. ఇది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మనకి కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్లో వస్తుందండి. Cream with red colour combination saree అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. బడ్జెట్లోనే మనకి పార్టీ వేర్ కలెక్షన్ వస్తుంది.
సో బ్యూటిఫుల్ షేడ్ అండి, లైట్ పీచ్ కలర్కి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే పేరప్ చేశారనమాట. So let's see the complete look of the saree and this nice colour combinations. అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, because light and dark కాంబినేషన్స్లో pair up చేశారనమాట. So this the beautiful pallu part. So మనకి శారీ అంతా లైట్ కలర్లో ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా. So this the beautiful blouse piece వస్తుంది కాంట్రాస్ట్ కలర్లోనే. So this the complete look of the saree and grabs. So hi అండి, welcome back. One more beautiful catalogue అయితే వచ్చేసామన్నమాట. సో శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సెమీ మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాం అనమాట. So this the complete look of the saree. So మనకి బాడీ వచ్చేసి పేస్టల్ షేడ్లో తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి చాలా హెవీగా మంచి డార్క్ పింక్ కలర్తో ఇచ్చారనమాట. అసలు పైన షోల్డర్ సైడ్ బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్ వస్తుందండి. అసలు చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ మొత్తం శారీ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో this the pallu part. పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది అనమాట. కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో మనకి హెవీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. అండ్ టూ సైడ్స్ కూడా చక్కగా బిగ్ బార్డర్స్ అయితే పేరప్ చేశారనమాట. So this the beautiful saree and grabs one. Thank you. So one more nice colour, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ బ్లూ కలర్ బార్డర్తో అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. So this the beautiful saree. So మనకి శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ హెవీ పళ్ళు అండ్ బార్డర్స్ ఉంటాయండి. మనకి హెవీ లుక్ శారీస్ అనమాట. చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి, లైట్ వెయిట్లో ఉన్నాయి, ఈజీ టు క్యారీ ఉంటుందండి శారీ అయితే. So this is the pallu part with కంప్లీట్గా కూడా contrast colour and golden colour zari లైన్స్తో అయితే ఇచ్చేసారనమాట మనకి పళ్ళు అయితే. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, plain blouse with two sides కూడా బార్డర్స్ అయితే తీసుకున్నారు.
So this the complete look of the saree and grabs. So one more nice colour, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి చూడండి మంచి వైన్ కలర్ లాగా తీసుకున్నారు. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్బ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, premium quality Mysore silk sarees అనమాట. సో ఇవి జనరలీ చూసిన వెంటనే ఏమవుతుందంటే మనకి సెమీ మైసూర్ సిల్క్ లాగా అయితే లేవండి, అంత బాగున్నాయి క్వాలిటీ అయితే. So this the beautiful border, border మొత్తం కూడా బిగ్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్ ఉంటుంది అనమాట మనకి. అండ్ this the pallu part. పళ్ళు కూడా చూడండి చాలా హెవీగా రిచ్ పళ్ళు అండ్ బిగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్స్ ఉంటాయి అనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్స్ అయితే ఉంటాయి, కామన్గా ఉంటాయి. So this the complete look of the saree and grabs. So మనము బ్యూటిఫుల్ షేడ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. డిఫరెంట్ కలర్తో తీసుకున్నాను అనమాట. యునీక్ పేస్టల్ షేడ్ కలర్కి మంచి నేవీ బ్లూ కలర్ అండి, బ్లాక్ కలర్ కాదు, dark tone of navy blue కలర్తో ఇచ్చారనమాట. So this the complete look of the saree అండి, చాలా బాగుంది షేడ్ అయితే. కొంచెం యునీక్ కలర్స్ని ప్రిఫర్ చేసే వాళ్ళు అయితే you can go for the saree అనమాట. Because light and dark కాంబినేషన్లో ఇచ్చారు, చాలా చక్కగా డిజైన్ అంతా కూడా ఎలివేట్ అవుతుంది. బార్డర్ కూడా డార్క్ కలర్తో చాలా బాగుందన్నమాట. గోల్డెన్ కలర్ జరీ తీసుకున్నారు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. So this the beautiful blouse, navy blue కలర్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. టూ సైడ్స్ వచ్చేసి శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. So this the